కొందరు మైనార్టీ నాయకుల ఆలోచనలో దాన్ని దుల్హన్ పథకం ద్వారా యాభై వేల రూపాయలు బేషరతుగా ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ అని చెబుతున్నాం. మీరు రండి, chandrababu నాయుడు గారి హయాంలో ముస్లింలకు న్యాయం జరిగిందా, వైసీపీ హయాంలో ముస్లింలకు న్యాయం జరిగిందా మాట్లాడదాం. కాకపోతే బీజేపీ హయాంలో కూడా మన రాష్ట్రంలో ముస్లింలకు ఎటువంటి హాని జరగలేదు. ఎందుకంటే chandrababu నాయుడు మనల్ని కాపాడుకుంటూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఎన్ఆర్సీ బిల్ ముస్లింలకు వ్యతిరేకంగా ప్రభు బీజేపీ ప్రభుత్వం పెట్టిన ఎన్ఆర్సీ బిల్లు మీద మొట్టమొదటి సంతకం పెట్టింది వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేలు అని మీకు తెలియజేస్తా ఉన్నా. నెక్స్ట్ తర్వాత వచ్చే పదవుల్లో chandrababu నాయుడు గారు భరోసా ఇస్తా ఉన్నారు, మిగతా పదవులన్నింటిలో ముస్లింలకు ప్రాధాన్యత కల్పిస్తామని. మనం కూడా మనకు తగ్గట్టుగా మన సమాజంలో మనం చెప్పుకుంటా ప్రతి ముస్లిం వ్యక్తిని, ప్రతి ముస్లిం తమ్ముడిని, అన్నని కలుపుకొని చైతన్యం చేసుకుంటా వైసీపీ వాళ్ళ ముస్లిం వైసీపీ ప్రభుత్వం వల్ల, వైసీపీ నాయకుల వల్ల ముస్లిం మైనార్టీ నాయకుడు ఏ విధంగా నష్టపోతున్నాడు, తెలుగుదేశం ప్రభుత్వం వల్ల మైనార్టీ ముస్లిం నాయకుడు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాడు, మన పిల్లలు ఏ విధంగా ఉద్యోగాలు వచ్చినాయి, వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా ఉద్యోగాలు కోల్పోయాం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా మనకి వ్యాపారాలు నడిచినాయి, వైసీపీ ప్రభుత్వంతో ఏ విధంగా వ్యాపారాలు నష్టపోయినాయి, ఇలా చెప్పాల్సిన బాధ్యత ప్రతి ముస్లిం మీద ఉంది. ఎందుకంటే బీజేపీతో పొత్తున్న అదే ఒకటే చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో ఒక్క ఎమ్మెల్యే పదవి ఇవ్వకపోయినా కూడా ఈ రంజాన్ నెలలో ప్రతి మసీదుకి ఇరవై వేల రూపాయలు మసీదు రిపేర్ల నిమిత్తం ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి తప్ప ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం ఇవ్వలేదని కూడా మేము చెబుతా ఉన్నా. మరి ఈ ప్రభుత్వం వచ్చింది ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఒక్క రోజున ఒక మసీదుకి ఇరవై రూపాయలు ఇచ్చా, ఇరవై ఇరవై రూపాయలు కూడా ఇవ్వలేదు. కాబట్టి సంక్షేమం ముస్లింలకు ఏమైనా సంక్షేమం చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు ముప్పై నాలుగు వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. సామాజ సామాజిక సమీకరణ వల్ల కొద్దిగా సీట్ రావడం లేట్ అయినందువల్ల మన దేవుడి దయ వల్ల మన మేడం గారు మాధవి గారికి సీట్ రావడం మనందరికీ అదృష్టం. మన బీసీ సామాజిక వర్గాల్లో రావడం ఇంకా అదృష్టం. మనందరికీ ఎప్పుడు తోడుగా ఉంటారని మేము అందరం భావిస్తూ ఉన్నాం.